హాయ్ అండి. ఎంత ట్రై చేసినా లైనింగ్ బ్లౌజ్ ఫాస్ట్‌గా కుట్టలేకపోతున్నాం అన్న వాళ్ళకి నేను చెప్పిన మెథడ్‌లో ఒకసారి బ్లౌజ్ కుట్టి చూడండి, పర్ఫెక్ట్‌గా వచ్చేస్తది. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని, నాకు సైడ్‌కి అతుకులు పడతాయండి. ఆల్రెడీ అతుకులు అనేవి జాయిన్ చేసేసుకున్నాను. సో ఇలా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్‌గా స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఫోల్డ్ చేసుకుని కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. బాగా ఇలా కార్నర్కి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా ఇలా జాయిన్ చేసేసుకోండి చక్కగా. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, లేదంటే ప్లస్ గుర్తు రాదు. సో రెండోది రెండోది కూడా సేమే, కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్. ఇలా నేను వీడియోలో చూస్తున్నారు కదా, అలా పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి కార్నర్కి, బాగా కార్నర్కి ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా చక్కగా జాయిన్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి, నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని తిన్నగా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. సో మెయిన్ డాటు తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలండి, అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇటు సైడ్ కూడా అంతేనండి, చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రేట్గా రావాలి షోల్డర్కి తిన్నగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు ఉన్న డాటు ఇలాగా. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఒరిజినల్ క్లాత్. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. సో దానిపైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసేసుకోండి. లైనింగ్ మీదే కుట్టు పడాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేయండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ చూడండి ఎలా జాయిన్ చేస్తున్నానో. రెండు లేయర్స్ని పట్టుకుని ఇలా కుడుతున్నాను. ఒక లేయర్ వదిలేసాను. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుడతాను అనమాట. ఇలా చక్కగా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఫోల్డ్ చేసేసుకోవాలి. దీన్ని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు. ఇలా మొత్తం కూడాని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. డబల్ ఫోల్డింగ్ చేస్తే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి. దీనికోసం నేను మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసేయండి ఇలాగా. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి, ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, దీనిపైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలి కుట్టే ముందు. లేదంటే ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి అడ్జస్ట్మెంట్ చేయడానికి వీలు ఉండదు. ఇప్పుడు నాకు చూడండి కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకనే నేను ఏం చేశానంటే ఒక డాట్ దగ్గర తక్కువ వచ్చింది, కొంచెం ఫోల్డ్ చేసి కుట్టాను. సో అలా చేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతే మాత్రం మీకు ప్రాబ్లం అయిపోతుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి ఎప్పుడు పైనుంచే కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎగస్ ఇది ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని డబల్ ఫోల్డ్ చేసేసండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే. ఒకసారి ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. చూసారా, కొంచెం అంతే, ఇంకా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ దగ్గర, ఇది అసలు స్కిప్ చేయకండి ఈ టిప్పు. సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. ఎంత ఎక్కువ వచ్చిందంత కట్ చేసుకోవాలి. మనకి వెనకాల పట్టి ఎత్తడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత. ఇలా చేయడం వల్ల మనకి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. కిందకి దిగిపోయినట్టు అలా ఉండదు, చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి, అంటే పొడుగు సరిపోలేదు అందుకుని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. చూస్తున్నారు కదా, అలాగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని దీనిపైన స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా నీట్గా. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. నడుము లూజ్ ఒక మార్కింగ్ వేసేసుకోండి, నడుము లూజ్ అనేది. సో నాకు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ దాకా వచ్చింది నడుము లూజు. సో అన్నింటికి అలాగే మార్కింగ్ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసే ముందు ఈ టిప్పు మిస్ అవ్వకండి. స్ట్రేట్గా కుట్టు వేయాలి, నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. భుజాలు జారవు, ఉబ్బెత్తుగా లెగదనమాట.
ఇప్పుడు నేనైతే సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, అదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నానండి. అందుకనే క్రాస్కున్న క్లాత్ని తీసుకుని అన్ని జాయింట్లు వేసేసాను. జాయింట్లు వేసిన తర్వాత వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా షోల్డర్స్ని జాయిన్ చేసుకుని, సో దాన్ని ఏం చేయాలంటే మీరు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసినా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక నాకు కొంచెం తక్కువ వచ్చింది, జాయింట్ వేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చక్కగా. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇంకా రెండో సైడ్ అంటారా, ఇంకా మీ ఇష్టం. మీరు పైపింగ్ వేశారు కాబట్టి మీరు హెమ్మింగ్ చేయించుకుంటారా లేదంటే కుట్టు వేస్తారా అనేది పూర్తిగా మీ చాయిసే. నేనైతే కుట్టు వేస్తున్నాను, ఈ కస్టమర్ కుట్టే వేయమంటారు అందుకుని. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడు మీరు ఒక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. అయిపోయింది. ఇంకా రెండో సైడ్ కూడా చక్కగా ఇలాగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమైనా ఎక్కువ క్లాత్ అనిపిస్తే ఇక్కడిక్కడ ఇలాగ ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కరెక్ట్గా రావాలండి. కరెక్ట్గా వచ్చిన తర్వాత అంటే షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లో తీసుకుంటాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. బ్యాక్ది బ్యాక్కి వెళ్ళాలి. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి వన్ సైడ్, తర్వాత ఇంకొక సైడ్. అలా కుట్టేసిన తర్వాత రెండు వైపులా కుట్టేసుకోవాలండి. సైడ్ జాయిన్ చేసుకోవాలి. రెండో చూపిస్తాను, ఫస్ట్ స్కిప్ అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా మీరు ఫస్ట్ టైం సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. సో హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు, అంతే. ఇక్కడ ఎడ్జ్‌గా ఒక స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేశారు, కట్ చేసి కుట్టారంటే ఇంతే ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫిట్టింగ్ చాలా బాగా వచ్చిందండి. మనకి మన దగ్గర ఇంకా మూడు నాలుగు బ్లౌజులు ఉన్నాయి, ఇవే సేమ్ ఫిట్టింగ్ నచ్చి మళ్ళీ ఇచ్చారనమాట. Thank you for watching friends.